Hi to everyone, this is B N R farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కోడి పిల్లల సంరక్షణ అండి. అంటే చిక్స్ మేనేజ్మెంట్ అని చెప్తాము. చాలా వరకు ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా కోడి నుంచి కొన్ని పిల్లల్ని వాళ్ళు పొదిగించడం కానీ ఇంక్యుబేటర్ ద్వారా కానీ పొందడం జరుగుతుంది. కాకపోతే వాటిని ఎలా సేవ్ చేయాలనేది వాళ్ళకు ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుందండి. అది ఎందుకంటే చాలా వరకు ఏంటంటే మనకి ఫీడర్లు కానీ ఈ డ్రింకర్స్ కానీ కొందరు బౌల్స్లో పెట్టేవాళ్ళు అనమాట. ఫస్ట్లో నేను కూడా బౌల్స్లో పెట్టేవాడిని. ఆ బౌల్స్లో పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలు వాటర్ తాగడానికి అనేసి వెళ్ళి తల్లికి పది నుంచి పదిహేను పిల్లలు మనం జమ చేసినట్టయితే రోజు ఒకటి రోజు ఒకటిగా చనిపోవడం జరుగుతుంది. అది మీకు కూడా ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా కొంత ప్రాక్టికల్గా ఆ నాలెడ్జ్ ఉండే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ రెచ్చివాటం పిల్లలండి. ఇవి నాటుపెట్టకి వేయటం జరిగింది. ఇంక అంటే మిషన్ మిషన్ నుంచి తీసి తీసిన వెంటనే నేను తీయటం వచ్చేసి ఒక బ్యాచ్కి ట్వంటీ ఫోర్ చిక్స్ వచ్చాయండి. అంటే మనం ఆల్టర్నేట్గా డే బై డే మనకి మిషన్కి ఇస్తాను. ఒక్క బ్యాచ్ వేసాను అంటే రెండు కోళ్ళ కలిపి ఒక కోడికి జమ వేసాను మిషన్ ద్వారా వచ్చిన పిల్లల్ని. పుట్టిన కాడ నుంచి అయితే మోటాలిటీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లలు వచ్చేసి పద్దెనిమిది రోజుల పదహారు రోజులు అవుతుంది. వీటిలో అయితే మోటాలిటీ చూడలేదు. ఎన్ని అయితే పిల్లలు నేను కేజీలో పెట్టానో అన్ని పిల్లలు మాత్రము ఉన్నాయి. అది ఎందుకంటే నేను చుట్టూ ఇద్దరికి వచ్చేసి బర్డ్స్కి సంబంధించిన కేజెస్ అండి ఇవి. ఈ మెష్ కూడా ఆదా బై ఆదా, మనకి ఎలక పిల్ల కూడా దూరటానికి అవకాశం లేదనమాట. ఎప్పుడైతే గుడ్డులోంచి బయటకు వస్తుందో ఆ పిల్లల్ని తీసుకొచ్చి డైరెక్ట్గా ఒక నాటుకోడి కలిపి ఇట్లా చుట్టూ సెక్యూర్గా ఉన్న కేజీలో పెంచడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల ఇవి ఎనర్జీ లాస్ అవ్వవు, కాకుల నుంచి కానీ గద్దల నుంచి సాలువల నుంచి కూడా ఇవి ప్రొటెక్ట్ అవుతాయండి. ఇంకొక ఫైవ్ టు సెవెన్ డేస్ దీంట్లోనే ఉంచేసి twenty fifth day or twenty seventh day నేను వేరే షిఫ్ట్ షెడ్లోకి షిఫ్ట్ చేస్తాను. ఎందుకంటే అప్పటికల్లా ఏంటంటే వీటికి రెక్కలు వచ్చేస్తాయి, కొద్దిగా తప్పించుకోవడానికి వీటికి కొంత తెలివి ఉంటుందండి. పరిగెత్తడానికైనా లేకపోతే దాన్ని దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికైతే కొంత దృఢత పడుతుంది పిల్ల అనేది. మనం పుట్టినప్పటి నుంచే బయట తిప్పాలి అంటే అది తల్లి ఎక్కడెక్కడో తిప్పుతుంది, ఆ పిల్ల ఎనర్జీ లాస్ అవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో పిల్లలు చనిపోతూ ఉంటాయి అన్నమాట. కాళ్ళ కింద పడు, కాలుతో రక్తం ఉంటుంది కదా, చనిపోతూ ఉంటుంది, కాళ్ళ నుంచి తప్పించుకోలేవు పిల్ల. ఇప్పుడు ఈ పిల్లల్ని ఒక ఫైవ్ డేస్ సెవెన్ డేస్ తర్వాత మనకి బయటకు వదిలేస్తే తల్లితో పాటు ఈజీగా ఎంత దూరం తిప్పినా కూడా సేఫ్గా తిరిగి ఇంటికి రావడం జరుగుతుంది అనమాట. అంటే మన గూట్లో రావడం జరుగుతుంది. మీరు ఎవరైనా కొత్తగా చేయాలంటే ఇటువంటి ప్రాసెస్ అండి. అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కాకుండా మీకు ఈ మెష్ అనేది దొరుకుతుంది. ఆదా బై ఆదా అంటాము, మన ఏలు మాత్రమే పడుతుంది ఇల్లు. ఆ మెష్ అనేది తీసుకొచ్చేసి ఒక చిన్న జాలీ లాంటిది కానీ, ఇప్పుడు గాబులు ఉన్నాయి కదా, గాబుకు కూడా కట్టేసుకోవచ్చు. గాబుకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఫీటు లేదా వన్ ఫీట్ హైట్ కట్టుకుని మనం పిల్లల్ని ఆ గాబులలో వదిలేసుకోవచ్చు అండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది గాబండి. ఈ జాబిలో నుంచి మనకి చూసారు కదా, ఇది ఆదా బై ఆదా. మనకి హైట్ వచ్చేసి వన్ ఫీట్ హైట్ పెట్టాను. ఇప్పుడు కోడి పిల్లలు బయటకు రావండి, అంటే ఎలకలు లాంటివి అనేది పైన చెక్కిపోవచ్చేమో కానీ కోడి పిల్లలు మాత్రం బయటకు వచ్చే అవకాశం లేదు. నేను దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ వరకు ఇదే విధంగా ఉంచుతానండి. చాలామంది ఏంటంటే రెక్కలు ముడుచుకుపోతాయి, అట్లా కూర్చుంటాయి పిల్లలు, డల్లుగా ఉంటాయి అంటారు. కాకపోతే ఏంటంటే ఆ పిల్లల వయసుకి ఈ యొక్క జాబ్కి సంబంధించి సర్కిల్ ఎంత అవుతుందో అంత సరిపోతుంది. అవి తిరగటానికి ఆ ఎనర్జీ లాస్ అవ్వకుండా కొంత ఎక్సర్సైజీగా అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కటే తట్టలో పెడితే ఏంటంటే వాటికి తిరగటానికి అవకాశం ఉండదు. ఆ పెద్ద కోడి కూడా తిరగలేక పిల్లల్ని తొక్కి చంపడం జరుగుతుంది. అది ఇటువంటి గాబులలో అయితే మనకి పిల్లల మోటాలిటీ ఉండదండి. ఇప్పుడు సేల్కి సంబంధించి అంటే చాలామంది ఫామ్కి వచ్చిన వాళ్ళు సేల్ కూడా అడుగుతూ ఉంటారు. ఈ చిక్స్ వచ్చేసి నా కాడ నూట నలభై చిక్స్ వరకు ఉన్నాయండి. మొత్తం రెచ్చివాటం పెట్టెలు, పెట్టెల నుంచి వచ్చిన ఇవి నా ఛానల్లో చూసే ఉంటారు ఆ పెట్టెలు పుంజు, వాటి నుంచి వచ్చిన పిల్లలేనండి ఇవన్నీ. దాదాపు ఒక్కొక్క కోడికి ఇరవై ఇరవై ఐదు పిల్లలు వేసాను. కోళ్ళ ద్వారానే పెంచడం జరుగుతుంది. అంటే మిషన్లో ఉన్నప్పుడు ఈ కోళ్ళు ఒకటి రెండు గుడ్లు వేసి నాటుకోళ్ళను పొదిగించి వాటికి జమ చేయటం జరిగింది అనమాట. మీకు ఎవరికైనా పిల్లలు కావాలన్నా కూడా నా నెంబర్ సంప్రదించవచ్చండి. అంటే వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి టూ మంత్స్ సిక్స్ సిక్స్ అమ్ముతాను. ఎందుకంటే ఇప్పుడు అమ్మటానికి ఏంటంటే మనం పిల్ల క్వాలిటీ ఎలా ఉంటుందని చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదనమాట. అదే టూ మంత్స్ అయితే కొంచెం గొప్ప తోకలు రెక్కలు వస్తవి, ఆ యొక్క వాటాన్ని కొద్ది గొప్ప చూపించడానికి అవకాశం ఉంటుంది కదా. ఆ టైంలో నేను సేల్ చేద్దాం అనుకుంటున్నాను. నా సెల్ నెంబర్ వచ్చేసి nine one eight two double one two seven eight two. Address వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం, Panditapuram village, Telangana state. Thanks for watching.